ఈ లేఖ దేశ చరిత్రలో ఒక సంచలన లేఖగా చెప్పవచ్చు. దాదాపు కొన్ని దశాబ్దాల పాటు మావోయిస్టుల ఉద్యమం జరిగింది. కొన్ని వేల మంది మావోయిస్టులు ఎన్కౌంటర్లో బలయ్యారు. అక్కడ ప్రజా పోరాటాల కోసం గన్లు పట్టి అన్నలుగా మారి ఎంతోమంది కుటుంబాలకు దూరంగా బ్రతుకుతున్నారు. ఇప్పటికీ అనేక మంది జైళ్లలో మగ్గుతున్నారు. అయితే తుపాకీతోనే ప్రజారాజ్యం సాధ్యమవుతుందని సాయుధ పోరాటాన్ని నమ్మిన మావోయిస్టులు, అడవిలో అన్నలు ఈరోజు ఆ సాయుధ పోరాటంతో లాభం లేదు, చావో రేవో అన్న పరిస్థితుల్లో ఖచ్చితంగా రేవే బెటర్, తిరిగి ప్రజాస్వామ్యంలోకి వెళదాం, తాము కూడా ఒక పార్టీగా ఆవిర్భవించి ప్రజా ఉద్యమాల్లో మనం కూడా పోరాటం చేద్దాం, గన్ లేకుండా ప్రజాస్వామ్యం కోసం మనం ముందుకెళ్దాం అంటూ కూడా చివరికి మావోయిస్టులు ఒక నిర్ణయానికి వచ్చారు. అలా మావోయిస్టు పార్టీ ఒక నిర్ణయానికి రావడం అంటే ఇదే పెద్ద సంచలనం. ఎందుకంటే వాళ్ళు తుపాకీలు పక్కన పెట్టడం కోసమే చర్చల మీద చర్చలు దశాబ్దాల పాటు జరిగాయి. కానీ తుపాకీలు పక్కన పెట్టడమే కాదు, ఏకంగా అడవినే వదిలేసి బయటకు వస్తున్నారు అన్నలు. చూద్దాం ఎలా ఉండబోతుందో. కేంద్రం మీరు తుపాకీలు వదిలితే కగారు ఆపేస్తామన్నారు, మరి కగారు ఆపుతుందా? ఎంతవరకు మావోయిస్టు పార్టీ లేఖను స్వాగతిస్తుంది?
కానీ ఇది కాల్పుల విరమణ మాత్రమే కాదు, ఇది పూర్తిగా సాయుధ పోరాట విరమణకు సంబంధించిన ఒక ప్రకటన.
ఇంకా సాయుధ పోరాటం కొనసాగించలేము, తుపాకీ రాజ్యం అనేది ఇప్పుడు సాధ్యం కాదు అని ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా ఈ లేఖ స్పష్టం చేస్తుంది.
అవును,
ఎందుకు ఈ పరిస్థితులకి కారణం అంటే గతంలో అనేక ప్రభుత్వాలు వచ్చాయి, కాంగ్రెస్ పార్టీ పాలించింది, అప్పటికి కూడా మావోయిస్టులు ఎక్కడ లొంగలేదు. కానీ మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయి?
చైతన్యవంతం చేయకుండా అడవిలో ఉండి మీరు మాత్రమే ఒంటరైతారు, ఇంకెవరు ఉండరు, మీరు చనిపోతారు, మీ ప్రాణాలు పోతున్నాయి తప్ప. ఇప్పుడు చనిపోయే దాంట్లో ఒకటి కూడా చూస్తే ఎక్కువ మంది ఎవరు చనిపోతున్నారు? అక్కడ ఆదివాసులే చనిపోతున్నారు, దండకారణ్య ప్రజలు చనిపోతున్నారు. ప్రభుత్వం యొక్క బాధ్యత ఏంటంటే శాంతిని స్థాపించే డ్యూటీ ఉంటుంది తప్ప మరో ఉండకూడదు కూడా. కాబట్టి వీళ్ళు అంత స్పష్టంగా మావోయిస్టు పార్టీ చెప్పినప్పుడు కూడా ఏంటంటే తిరిగి దానిపైన ఇంకా అనుమానాలు వ్యక్తం చేస్తూ తిరిగి వాళ్ళని చంపడం అని అంటే అది ప్రభుత్వ వ్యతిరేకతగానే మారుతుంది.
జైల్లో ఉన్న ఖైదీల పరిస్థితి ఏంటి? వాళ్ళు ఇదే ఉద్యమాన్ని నమ్మి, ఇదే సాయుధ పోరాటాన్ని నమ్మి ఈరోజు భార్య బిడ్డలను వదిలి జైలు పాలయ్యారు. వాళ్ళ పరిస్థితి ఏంటి?
మరణాల నుంచి అక్కడ అడవిలో ఉండి సాధించగలిగే పరిస్థితి ఇవాళ లేదు. అది
తాజాగా మావోయిస్ట్ పార్టీ అభయ్ పేరుతో విడుదల చేసిన లేఖ దేశంలోని ఒక సంచలనమైన లేఖగా చెప్పవచ్చు. ఇప్పటి వరకు మావోయిస్ట్ పార్టీ ఏర్పడిన తర్వాత చరిత్రలో ఇలాంటి లేఖ ఎక్కడా కూడా విడుదల కాలేదు. నిజంగా ఈ లేఖలో ఏముంది? మావోయిస్టులు ఆయుధాలు వదిలేస్తాం, కగారు ఆపండి అని లేఖలో అన్నారంటే ఏ స్థాయికి వెళ్ళిపోయింది? ఇప్పటికే రకరకాల ఊహాగానాలు వ్యక్తం అవుతున్నాయి. మావోయిస్ట్ పార్టీ దాదాపు మావోయిస్టులు అంతమైపోయారు, అంతం చేసేస్తున్నాం అని చెప్పి కూడా కేంద్రం చెప్తుంది. ఈ నేపథ్యంలో విడుదలైన లేఖ పెను సంచలనంగా మారింది. నిజంగా అది ఒరిజినల్ లేఖేనా? ఆ లేఖలో ఏముంది? మావోయిస్టులు తుపాకులు వదిలేస్తామని చెప్పి అంటున్నారా? మనం మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు, మాజీ మావోయిస్టు జంపన్న గారు. మాట్లాడదాం. జంపన్న గారు, ఆ లేఖ విడుదలైంది. ఆ లేఖలో ప్రధాన అంశాలు ఏంటి? నిజంగా అది ఏదైతే ఎవరో ఊహాగానాలు, పుకార్లు మాత్రమేనా? అది నిజంగా మావోయిస్ట్ పార్టీ నుంచి వచ్చిన లేఖనా? అందులో ఏముంది?
మొదటగా లేఖలో ఉన్న విషయాన్ని ఫస్ట్ అర్థం చేసుకుంటే దీంట్లో అనుమానించే ప్రశ్నలు ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ పొలిట్ బ్యూరో మెంబర్ ప్రతినిధిగా ఉన్న అభయ్ అభయ్ నిన్న డైరెక్ట్గా ప్రధానమంత్రికి, హోంమంత్రికి ఈ లెటర్ పంపడం జరిగింది. ఈ లెటరు నిన్న నేషనల్ మీడియాలో రాత్రి రాత్రి పది నుంచి పన్నెండు ఒంటి గంట వరకు కంటిన్యూగా చర్చ జరిగింది. స్వయంగా ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం ఎవరైతే ఉన్నారో విజయ్ శర్మ కూడా స్వయంగా తను మాట్లాడింది కూడా. కాబట్టి ఈ నేపథ్యంలో ఒకటి ఏంటంటే ఇది దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నది ఇది మొత్తంగా టోటల్గా. అంటే దీంట్లో ఈ లెటర్ సంబంధించింది ఏందో, ఈ చర్చ కారణం ఏంటి అనుకున్నప్పుడు అంటే దాదాపు అంటే మార్చ్ రెండు వేల ఇరవై ఐదు మార్చి నుండి శాంతి చర్చలు జరగాలన్నది వివిధ ప్రకటనలు, తర్వాత ఒక చర్చ మనం చూస్తున్నాం. కానీ ఈ చర్చలు జరగడం వేరు, ఇప్పుడు ఈ ప్రకటన ఏదైతుందో అంటే ఈ ప్రకటన గత యాభై మూడు సంవత్సరాలుగా దేశంలో ఒక నక్సలైట్ మావోయిస్టు ఉద్యమం ఏదైతుందో సాయుధ పోరాటంగా ఇది ఏదైతుందో ఇప్పుడు ఇది ఒక ముగింపు పలకటానికి సంబంధించిన ఒక ప్రకటన.
ఎస్
అంటే వీళ్ళ స్పష్టమైన ప్రకటన ఏంటంటే మొదటి హెడ్డింగ్ లోపలనే సాయుధ పోరాటాన్ని విరమిస్తామనేదో ఈ ప్రకటన ఉంది. కాబట్టి అంటే సాయుధ పోరాట విరమణ వేరు, కాల్పుల విరమణ వేరు, ఈ రెండు వేరు వేరు విషయాలు. కాల్పుల విరమణ ఏదైతుందో గతంలో ఒకట రెండు వేల నాలుగులో లేదా వివిధ సందర్భాల్లో ఒకటి కూడా కాల్పుల విరమణ చర్చకు వచ్చింది వేరు. అది అది కొద్ది పీరియడ్ కాల్పుల విరమణ అనేది ప్రభుత్వానికి లేదా సాయుధ బలగాలకు మధ్యన ఉండే ఒక సర్టెన్ టైం వేరు అది. కానీ ఇది కాల్పుల విరమణ మాత్రమే కాదు, ఇది పూర్తిగా సాయుధ పోరాట విరమణకు సంబంధించిన ఒక ప్రకటన. అంటే సాయుధ పోరాట విరమణ అనేది ఏందో అంటే ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయినప్పటికీ, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ప్రత్యేకించి బీజేపీ ప్రభుత్వం కావచ్చు, అంటే వీళ్ళు ఏదైతే చెప్తుండ్రో అంటే మావోయిస్టులు ఆయుధాలు కలిగి ఉండడమే ఒక సమస్యగా వాళ్ళు మాట్లాడుతుండ్రు. వాస్తవంగా మావోయిస్టు సమస్య అంటే ఏంటిది? ఈ దేశం లోపట పీడిత ప్రజల సమస్యనే కదా, ఆర్థిక రాజకీయ సమస్య, వాళ్ళ యొక్క అణిచివేత దోపిడీ సమస్య. అంటే ఆ సమస్య నుంచి అంటే ఆ ఆ ఉద్యమం అనేది ఏదైతుందో గత యాభై అరవై ఏళ్ళ కింద ఆ ఉద్యమం ఏదైతుందో ఆరంభించబడింది. అంటే ప్రజల కోసం ఈ ఉద్యమం అనేది ఏదైతుందో ఇక్కడ ఆరంభించబడింది. అయితే వాళ్ళు ఏం చెప్పిండ్రు, ప్రజల కోసం ఉద్యమం అనుకున్నప్పుడు ఆయుధాలు కలిగి ఉండడం ద్వారానే, ఆయుధాల ద్వారానే ఎర్ర సైన్యం నిర్మాణం చేయడం ద్వారా మాత్రమే ఇక్కడ మే తమ అనుకున్న రాజ్యాన్ని తీసుకురాగలుగుతున్నంతటి వాళ్ళు వాళ్ళు ప్రారంభమైంది. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం ఏమంటుంది, ఇది సరైనది కాదు ఇది.
మీ ఏవైతే మీ డిమాండ్స్ ఉన్నాయో, లేకపోతే మీరు ఏవైతే మా మీరు మీరు లీగల్గా ఉండి చేయండి, బహిరంగంగా ఉండి చేయండి, బహిరంగ ఉద్యమాలు చేయండి, ఇతర కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఈ దేశంలో ఉన్నాయి, వాటిలాగా మీరు చేయొచ్చు. కానీ ఆయుధాలతోటి ఉంటే రాజ్యం ఒప్పుకోదు కదా, రాజ్యం లోపల ఇది అనేది వాళ్ళు మాట్లాడుకుంటూ వచ్చారు. కాబట్టి ఇప్పుడు ఈ ఇందులో చాలా స్పష్టంగా చెప్పిన విషయం ఏంటంటే, ఇప్పటి వరకు ప్రభుత్వం, వివిధ అధికారులు, వీళ్ళు మాత్రమే కాదు, దేశం లోపల వివిధ మేధావులు, ప్రతిపక్ష నాయకులు ఏదైతే మాట్లాడుతూ వస్తున్నారో, మాట్లాడుతున్న దాంట్లో ఒకటి ఏంటంటే మావోయిస్టు పార్టీ త్యాగాలు ఏమున్నప్పటికీ, వాళ్ళు దేనికోసం పనిచేసినప్పటికీ అంటే ఈ మార్గం వదిలేయాలని కూడా అనేకమైన సూచనలు, అభిప్రాయాలు వస్తున్న నేపథ్యంలో బట్ట వీళ్ళు రీథింక్ చేసి మళ్ళీ ఆలోచించి పునరాలోచించి వీళ్ళు ఇక్కడ స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ చెప్పడం అనేది కూడా ఏంటంటే మావోయిస్టు శ్రేణులు అర్థం చేసుకోవడానికి కూడా వాళ్ళు ఏం చెప్పిందనంటే, అంటే మార్చ్ మార్చ్ లోపట నంబాల కేశవరావు ఆ పార్టీ జనరల్ సెక్రటరీ ఉన్నప్పుడే తను అంటే తను చెప్పిందంటే ఆయుధ విసర్జన అనేది ఎజెండాలో చర్చిద్దామనే విషయాన్ని కూడా ఆ రోజు మాట్లాడిండు. కాబట్టి దాని కొనసాగింపుగా దాని కొనసాగింపుగా నంబాల కేశవరావు కూడా చర్చలను ముందు తీసుకుపోవాలి అన్న నేపథ్యంలో పట అంటే వాటి యొక్క ఆ కొనసాగింపులో భాగంగానే ఇప్పుడు ఇందులో పట మరింత స్పష్టంగా క్లియర్ కట్గా ఇందులో పట మేము చెప్తున్నాం అనే విషయాన్ని వాళ్ళు చెప్తుండ్రు.
ప్రధాన అంశాలు జంపన్న గారు, ప్రధాన అంశాలు ఏమున్నాయి లేఖలో? ముఖ్యంగా అభయ్ రాసిన లేఖలో, కేంద్ర హోంమంత్రి అమిత్ షాని అడ్రస్ చేస్తూ రాసిన లేఖలో.
అవును, దీంట్లో మొట్టమొదటి విషయం ఏంటంటే వాళ్ళ సాయుధ పోరాటాన్ని ఎందుకు మార్చుకుంటున్నాం అంటే దీన్ని ఎందుకు విరమిస్తున్నాము అనేది ఏందో వీళ్ళు చెప్పిన విషయం ఏంటంటే అంతర్జాతీయంగా జాతీయంగా పరిస్థితులు మార్పులు వచ్చినాయి. ఏ మార్పులు అనేది దీనిలో చెప్పలే, కానీ మనం విశ్లేషిస్తే మార్పులు అంటే ఏంటి? సాయుధ పోరాటానికి అనుకూలమైన పరిస్థితులు లేకపోవడము.
ఎస్,
సాయుధ పోరాటానికి అనుకూలమైన పరిస్థితులు లేకపోవడం అంటే అర్థం ఏంటిది? ఇంకా నిర్దిష్టంగా లోతులకు పోయినాం అనుకో, ఆ పార్టీ లోపటికి, ఆ సైన్య గెరిల్లా దళాల లోపటికి ప్రజలు రిక్రూట్ కాకపోవడం, తర్వాత ప్రజా సంఘాలు దేశవ్యాప్తంగా అవి లేకపోవడం అనేది తగ్గిపోయింది, క్రియాశీల మద్దతు తగ్గిపోయింది. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటిది? ప్రభుత్వ దాడి కూడా తీవ్రంగా ఉండడం, నష్టాలు కూడా తీవ్రంగా ఉండడం, అది కూడా ఒక అంశమే. అంటే ఈ అనేకమైన అంశాలు ఏవైతున్నాయో మొత్తం గమనించినప్పుడు ఆ పరిస్థితులు అనేటివి అయితున్నాయో లేకపోయిన దాని ఫలితంగానే మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇది అంటే ఇది మొదటి పాయింట్ అయితే, తర్వాత నెక్స్ట్ చెప్పిన విషయం ఏంటంటే ఇప్పుడు ఈ సాయుధ పోరాట విరమణ ప్రకటించడం అంటే మరింత స్పష్టంగా చెప్పింది ఏంటంటే ఆయుధాలు విసర్జించడం అనే దాన్ని కూడా వీళ్ళు స్పష్టంగా పేర్కొన్నారు ఇందులో. కాబట్టి ఆయుధాలు విస అయితే ఇది జరగాలంటే ఏం జరగాలి? జరగాలనంటే ఇప్పుడు అంటే అమిత్ షా ఏదైతే హోంమంత్రి కాబట్టి తప్పనిసరిగా మేము అంటే మే అంటే ఇప్పుడు ఈ ఫోటోలు అంటే ఇప్పుడు దీంట్లో పట హిందీ దాంట్లో పట తన స్వయంగా అభయ్ అభయ్ ఫోటోనే ఇది, అమరులు చనిపోయిన వాళ్ళ ఫోటో కాదు, స్వయంగా బతుకున్న ఈ ఈ స్టేట్మెంట్ ఇచ్చిన అభయ్ ఫోటో. అంటే ఈ ఫోటో మొట్టమొదటిసారిగా వాళ్ళు ఎందుకు పెట్టిండ్రు అనుకున్నప్పుడు అంటే ప్రభుత్వం ఏదైనా విశ్వాసంలో తీసుకోవడానికి డైరెక్ట్గా విశ్వాసమే కాదు, వీళ్ళ యొక్క ఈమెయిల్ అడ్రస్ ఇచ్చారు, తర్వాత వీడియో ద్వారా కూడా వీడియో ద్వారా కానీ సిద్ధమని చెప్పారు.
వీడియో కాల్ వీడియో కాల్ కూడా సిద్ధం అని చెప్పారు.
ఫోన్ కాల్ కూడా చేయొచ్చు. అంటే అధికారులు కూడా చర్చలకు ముందు అంటే ఈ ప్రాసెస్ ఇది వాస్తవమా కాదా అని అర్థం చేసుకోవడానికి అంటే వాళ్ళు ఈ ఇది ఏదైతే ఉందో మొదటిసారి పెట్టారు. కాబట్టి ఇక్కడ చూసినప్పుడు ఏంటంటే అంటే దాంట్లో ప్రతినిధి వర్గం కూడా అంటే మేము మా సైడ్ నుంచి కూడా ప్రతినిధి వర్గం కూడా దీన్ని మీరు ఓకే చేస్తే మేము మా ప్రతినిధి వర్గాన్ని కూడా మేము నిర్ణయించుకుంటాము అనే విషయాన్ని కూడా ఏంటంటే వాళ్ళు చెప్పిండ్రు. కేంద్రం నుంచి కూడా మీరు ప్రకటించండి. అయితే ఈ లోపు ఏంటంటే కాల్పుల విరమణ మేము పాటిస్తున్నాం, మీరు కూడా, ఎందుకంటే ఈ మొత్తం ప్రక్రియ జరగాలనంటే అంత ఈజీ కాదు. ఈ ప్రక్రియ జరగాలంటే కూడా తప్పనిసరిగా ప్రభుత్వం ఏదైందో దీనికి ఒక మద్దతు ఉండాలి. ప్రభుత్వం మద్దతు లేకపోతే ప్రభుత్వం దాడి చేస్తుంటే చేయలేరు కదా, ఇది జరగని పని. కాబట్టి ప్రభుత్వం ఏదైతుందో ఈ ప్రక్రియ సజావుగా కొనసాగడానికి ఇది చెయ్యాలనేది ఇది ఒక తప్పనిసరి అవసరమైన విషయమే. దీంట్లో ఉంది అది తప్పనిసరిగా, ఇది చేయకపోతే జరగదు కూడా జరగదు అది. కాబట్టి న్యాయమైన డిమాండ్ అది. ఈ న్యాయమైన డిమాండ్ ఏదైతుందో కేంద్ర ప్రభుత్వం పరిశీలించి, అంటే వాళ్ళు నిన్న ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి విజయ్ శర్మ మాట్లాడింది కూడా ఏంటంటే కొంత పాజిటివ్గానే ఉంది. అంటే తను మాట్లాడింది ఏంటంటే ఈ సత్యాసత్యాలు ఏమిటో, ఈ ఈ పేపర్ స్టేట్మెంట్ వాస్తవాలు ఏంటో మేము పరిశీలిస్తామని అన్నారు. రెండో పాయింట్ ఏంటంటే వాళ్ళు చాలా కీలకమైన పాయింట్ ఏంటంటే అంటే విలేకరి అంటే ఇప్పుడు వాళ్ళు ఎందుకు ఈ రకంగా వస్తుండ్రు, రావడానికి కారణం భయమా లేకపోతే చనిపోతుండ్రు అని అంటే
ఎస్, ఎగ్జాక్ట్లీ సార్. జంపన్న గారు, ఒక నాదొక ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ఈ అభయ్ కేంద్ర కమిటీ పాలిట్ బ్యూరో సభ్యులండి మావోయిస్ట్ పార్టీ ఎవరైతే లేఖ విడుదల చేశారో, అంటే ఇది అధికారిక లేఖ మావోయిస్ట్ పార్టీ నుంచి, ఇందులో వేరే సందేహం ఏం లేదు.
అవును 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 హండ్రెడ్ పర్సెంట్ ఏమీ లేదు, హండ్రెడ్ పర్సెంట్
రైట్, ఇది అధికారిక లేఖ అయినప్పుడు తుపాకీతోనే ప్రజారాజ్యం వస్తుంది, తుపాకీలతోనే న్యాయం జరుగుతుంది అంటూ మావోయిస్ట్ పార్టీ యాభై మూడు దాదాపు ఐదు దశాబ్దాల క్రితం అడవుల్లోకి వెళ్ళిన అన్నలు ఈరోజు అడవుల నుంచి బయటకు వచ్చేస్తున్నారు. ఒక మాటలో చెప్పాలంటే ఇంకా సాయుధ పోరాటం కొనసాగించలేము, తుపాకీ రాజ్యం అనేది ఇప్పుడు సాధ్యం కాదు అని ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా ఈ లేఖ స్పష్టం చేస్తుంది.
అవును.
ఎందుకు ఈ పరిస్థితులకి కారణం అంటే గతంలో అనేక ప్రభుత్వాలు వచ్చాయి, కాంగ్రెస్ పార్టీ పాలించింది, అప్పటికి కూడా మావోయిస్టులు ఎక్కడా లొంగలేదు. కానీ మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయి, దీనికి కారణాలు ఏంటి, ప్రధాన కారణాలు? అంటే దాదాపు మావోయిస్టులు అంతమైపోతున్నారు, ఒక్క మాటలో చెప్పాలంటే ఆగిపోతున్నారు మావోయిస్టులు, జనజీవన స్రవంతిలోకి రాబోతున్నారు. కారణాలు ఏంటి?
ఒకటేంటంటే ఈ కారణం ఇప్పుడు మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళపైన దాడి అణచివేత తీవ్రమైంది, ఇది వాస్తవం ఇది. కానీ ఈ పరిణామం ఏతుందో ముందు నుంచి కొనసాగుతున్నది. గతంలో కూడా మన్మోహన్ సింగ్ రెండు వేల ఏడు లోపల కూడా చాలా స్పష్టంగా మావోయిస్టు ఉద్యమం ఏతుందో దేశానికి ప్రమాదం అని హెచ్చరిక జారీ చేయడమే కాకుండా అనేక రకాలుగా దాడి కొనసాగించిన చరిత్ర కూడా దేశవ్యాప్తంగా ఉంది ఆనాడు. అంటే ఇప్పుడు ఇప్పుడు చాలా మందికి పాత విషయాలు తెలవకపోవచ్చు, కానీ పాత విషయాలు ఏవైతున్నాయో చాలా సీరియస్గా, అంటే గ్రీన్ హంట్ ఆపరేషన్ అప్పుడే మొదలైంది కదా, గ్రీన్ హంట్ ఆపరేషన్గా సల్వాజుడుం ఉద్యమం అనేది కూడా అప్పుడే మొదలైంది కదా. కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతూ జరుగుతూ వస్తున్న క్రమం లోపట వాస్తవానికి అప్పటి నుండి కూడా అంటే రెండు వేల తొమ్మిది నుండి ప్రత్యేకించి రెండు వేల తొమ్మిది పది తర్వాత భారతదేశంలో మావోయిస్టు ఉద్యమం అవుతుందో కొంత నష్టపోతూ వస్తుంది, క్షీణిస్తూ వస్తుంది. కానీ ప్రత్యేకించి రెండు వేల పదిహేను పదిహేడు తర్వాత అంటే పాతదాని కొనసాగింపులో భాగంగా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో, మోడీ ప్రభుత్వం ఏదైతుందో దాడిని మరింత తీవ్రం చేసింది. మరింత తీవ్రం చేయడం కానీ, బలగాల కేంద్రీకరించడం కానీ అన్ని రకాలుగా కూడా. కాబట్టి ఈ పరిస్థితిలో ఒకటి ఏదైతుందో అంటే సాయుధ పోరాటానికి అనుకూల పరిస్థితులు లేవు. కాబట్టి ఈ నేపథ్యం నుంచి మనం గమనించాలి. కాబట్టి ఇది ఏదైతుందో అందులో అంటే మొత్తంగానే మనం మొదటి నుంచి చరిత్రను పరిశీలించాల్సి ఉంటుంది. ఇది
అంటే మోదీ వచ్చిన తర్వాత అయితే ఊహించిన స్థాయిలో ఇటు ముఖ్యంగా మిలిటరీ కానీ ఫోర్సెస్ అనేవి ఉపయోగించి అధునాతన టెక్నాలజీతో మావోయిస్టులను అంతం చేసే ప్రక్రియ అయితే వేగవంతమైంది అనేది ఖచ్చితంగా ఒప్పుకోవాలి.
హండ్రెడ్ పర్సెంట్ అది వేగవంతమైన మాట, వాస్తవం అది.
అయితే రైట్, ఇక్కడ మనం మాట్లాడాల్సింది ఇంకొకటి, అంతే స్థాయిలో అనేక దాడులను ఎదుర్కొంది మావోయిస్ట్ పార్టీ.
అవును
మావోయిస్టులు కూడా ఎన్నో దాడులు ఎదుర్కొన్నారు, ఇది కొత్త కాదు.
అవును అవును
ఎన్నో ఎన్కౌంటర్లు కూడా చూశారు, అయినా ఎక్కడ వెనకడుగు వేయలేదు, ఎక్కడ వెనక్కి తగ్గలేదు.
అవును అవును
అలాంటిది ఇప్పుడు ఎందుకు మేము తుపాకులు వదిలేస్తాము, సాయుధ పోరాటాన్నే వదిలేస్తాము, అడవులు మాకొద్దని ఎందుకు అంటున్నారు ఇప్పుడు? ప్రధాన మోడీయే కాకుండా మిగతా విషయాల ప్రభావం ఎంతవరకు ఉంది? మీరు అంటున్నారు ప్రజా సంఘాలు ఏవి కూడా గతంలో ఉన్నంత యాక్టివ్గా లేవన్నారు మీరు.
అవును అవును
అదేవిధంగా మావోయిస్ట్ పార్టీలోకి వచ్చేవాళ్ళు కూడా ఎవరు లేరు ఇదివరకులాగా అన్నారు. మేము కూడా ఈ ప్రశ్న మిమ్మల్ని అడిగాం మొన్న, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి మావోయిస్ట్ పార్టీలో పనిచేయాల్సిన అవసరం అడవుల్లో ఏముంటుంది అనేది కూడా మీ ప్రశ్న అడిగాం.
అవును అవును.
ఇప్పుడు కరెక్ట్గా ఈ లేఖ కూడా ఆ సమాధానానికి బలం చేకూరుస్తుంది, ఏమంటారు?
ఇప్పుడు వాళ్ళు చెప్పిన విషయాలు ఒకే వాక్యంలో చెప్పొచ్చు వాళ్ళు. అంటే అంతర్జాతీయ జాతీయ పరిస్థితులు ఏవైతున్నాయో పరిస్థితులు మార్పులు వచ్చినాయి అన్నారు. ఈ మార్పులకు సంబంధించింది కూడా అనేక మంది విశ్లేషకులు, రైటర్సు, మేధావులు అనేక మంది మాట్లాడుతున్నారు, చాలా కాలం నుంచి మాట్లాడుతున్నారు. అంటే అరవైలో డెబ్బైలో ఒకటి ఉన్నట్టు పరిస్థితులు లేవు భారతదేశంలో. ఒకట సమాజంలో చాలా మార్పులు వచ్చినాయి. రోడ్డు కమ్యూనికేషన్ పెరిగింది, తర్వాత ప్రభుత్వానికి సంబంధించిన యొక్క వాళ్ళ నిర్మాణాలు పెరిగినాయి, వాళ్ళ యొక్క దాడి పద్ధతులు పెరిగినాయి, తర్వాత మనుషుల్లో కూడా మార్పులు. గతంలో పట్ల సాయుధ పోరాటంలో పట్టి పోయిన ప్రజలు, కానీ వాళ్ళ చదువు పైన ఉద్యోగాలపైన కేంద్రీకరించారు తప్ప పూర్తి కాలం పోయటానికి సంబంధించిన కూడా ఏ ప్రజలు కూడా పోని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ మొత్తం పరిస్థితుల రీత్యా ఏంటంటే ఇవాళ ఈ సమాజంలో ఉండి బహిరంగంగా ఉండి ప్రజలను చట్టబద్ధంగా ఆర్గనైజ్ చేస్తూ చైతన్యవంతం చేయకుండా అడవిలో ఉండి మీరు మాత్రమే ఒంటరి అవుతారు, ఇంకెవరు ఉండరు, మీరు చనిపోతారు, మీ ప్రాణాలు పోతున్నాయి తప్ప. ఇప్పుడు చనిపోయే దాంట్లో ఒకటి కూడా చూస్తే ఎక్కువ మంది ఎవరు చనిపోతున్నారు? అక్కడ ఆదివాసులే చనిపోతున్నారు, దండకారణ్య ప్రజలు చనిపోతున్నారు. అంటే ఎప్పుడో సరే కొద్ది మంది ఒకరో ఇద్దరో నాయకులు, ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఒకటి ఒకరిద్దరే కదా నాయకులు చనిపోతున్నట్టు ఒకరిద్దరు ఉంటారు. ఇరవై మంది చనిపోతే ఒక నాయకుడు తెలంగాణ వ్యక్తి ఉండొచ్చు, యాభై మంది ఉంటే ఒకరు ఉండొచ్చు. కాబట్టి ఈ మొత్తం విషయాలు కూడా గమనించినప్పుడు అనుకూల పరిస్థితులు లేవు అనేది అవుతుందో అనేక విషయాలు. ఇవి ఒక్కటే కాదు, అది అంటే దాడిది ఉంటుంది, రిక్రూట్ ఉంటుంది, ప్రజా సంఘాలది ఉంటుంది, లేకపోతే కమ్యూనికేషన్ ఉంటుంది, ఇంకా లేకపోతే యుద్ధ పద్ధతికి సంబంధించింది ఉంటుంది. యుద్ధం కూడా వాళ్ళ విజయాలు కూడా అవి కూడా లేవు కదా, వాళ్ళ యుద్ధ విజయాలు కూడా లేవు, తగ్గిపోయినాయి. కాబట్టి అనేక విషయాల లోపల ఏవైతున్నాయో ఈ మొత్తం గమనించినప్పుడు ఏంటంటే అనువైన పరిస్థితులు లేవు. కాబట్టి ఈ మొత్తం పరిస్థితి దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఏదైతుందో కొంత ఆలస్యం అయినప్పటికీ కూడా ఈ నిర్ణయం తీసుకోవడం ఏదైతుందో ఒక హర్షించదగిన విషయం. ఇది ఈ హర్షించదగిన విషయం ఏదైతుందో ఇది అమలు రావాలంటే ఇప్పుడు ఏం జరగాలి? కేంద్ర ప్రభుత్వం చొరవ చేయాలి. కేంద్ర ప్రభుత్వం తన యొక్క విజ్ఞతతోటి ఇప్పుడు ఏదైతుందో సాయుధ పోరాట విరమణ ప్రకటించారు కాబట్టి ఇప్పుడు దానికి సంబంధించిన ప్రక్రియను కొనసాగించడానికి కేంద్ర ప్రభుత్వం చొరవ చేయకపోతే అది మళ్ళీ ఆగిపోతుంది, మళ్ళీ ఆగిపోతుంది.
అలా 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 చొరవ తీసుకునే అవకాశాలు ఉన్నాయంటారా జంపన్న గారు?
కాబట్టి
ఎందుకంటే మార్చి నాటికి రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి ఖచ్చితంగా మావోయిస్టులు అనేవాళ్ళు ఉండకుండా అంతం చేస్తామని కూడా అమిత్ షా చెప్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో ఇంకా ఒక మాటలో చెప్పాలంటే మావోయిస్ట్ పార్టీ తలొగ్గి కేంద్రం ముందుకు వెళ్ళినప్పుడు కేంద్రం వింటుందా, ఈ లెటర్ను పట్టించుకుంటుందా, లేదంటే చివరి వరకు వచ్చింది కదా ముగించేద్దామని ముందుకెళ్తుందా?
ప్రభుత్వం పదే పదే చెప్పింది, స్వయంగా అమిత్ షా ఛత్తీస్గఢ్ లోపల కూడా మావోయిస్టుల మరణాలను మేము కోరుకోవటం లేదు, వాళ్ళు చనిపోవాలని మేమేం కోరుకోవటం లేదు, వాళ్ళు జనజీవన స్రవంతిలోకి వస్తే మేము చంపాల్సిన అవసరం లేదనే విషయం చాలా స్పష్టంగా చెప్పిండు. తర్వాత నిన్న రాత్రి ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి విజయ్ శర్మ మాట్లాడిన దాంట్లో లోపల ఆయన మాట్లాడింది ఏంటంటే, ఇది విజయము ఓటమి అనే చర్చ కాదు, ఇది ఎవరు ఓడినరు ఎవరు గెలిచిండ్రు అనేది కూడా ఈ ప్రశ్న కాదు. కాబట్టి శాంతి మేము కావాల్సింది ఏంటంటే శాంతి కావాలి, ప్రజలు కోరుకున్నది అదే, మా ప్రభుత్వం కోరుకున్నది కూడా శాంతే. కాబట్టి శాంతి కనుక లభిస్తుంది అనుకుంటే తప్పనిసరిగా మేము దానికి సిద్ధమే. అయితే ఆ ఉత్తరం ఏదైతుందో, ఆ లెటర్ ఏదైతుందో సత్య అసత్యాలు మేము మళ్ళీ మేము పరిశీలించాల్సిన అవసరం ఉంది, పరిశీలించి తగిన నిర్ణయాలు తీసుకుంటాం అనే విషయం అయితే చాలా పాజిటివ్గా చెప్పిండు. కాబట్టి అంటే ప్రభుత్వం ఎవరు ఏ రకంగా ఉన్నప్పటికీ ఒక ప్రభుత్వం యొక్క బాధ్యత ఏంటంటే శాంతిని స్థాపించే డ్యూటీ ఉంటుంది తప్ప మరో ఉండకూడదు కూడా. కాబట్టి వీళ్ళు అంత స్పష్టంగా మావోయిస్టు పార్టీ చెప్పినప్పుడు కూడా ఏంటంటే తిరిగి దానిపైన ఇంకా అనుమానాలు వ్యక్తం చేస్తూ తిరిగి వాళ్ళని చంపడం అని అంటే అది ప్రభుత్వ వ్యతిరేకతగానే మారుతుంది. కాబట్టి ప్రభుత్వం ఆ విజ్ఞత చూపించాలి, చూపించాలని మనం కోరాలి. అందరం కోరవలసింది ఏంటంటే ఆ విజ్ఞత చూపించాలి అనేది మనం కోరవలసింది అది.
ఇంకొక ప్రధాన అంశం, ఈ లేఖలో మీ అభిప్రాయాలను కూడా చెప్పొచ్చు అని చెప్పి కూడా ఒక మెయిల్ ఐడి ఇచ్చారు, అది ఒకటి అడిగారు.
అవును,
ఎందుకంటే ఇంకొక విషయాన్ని కూడా స్పష్టం చేశారు, వీడియో కాల్ ద్వారా మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నామని కూడా చెప్పారు. వీడియో కాల్ ద్వారా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నామని మావోయిస్టులు చెప్పారంటే ఆల్మోస్ట్ చేతులు ఎత్తేసిన పరిస్థితి. అంటే వాళ్ళు ఎక్కడ ఉంటున్నాము అన్ని వివరాలు కూడా వీడియో కాల్ ద్వారా ఈరోజు తెలుసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎందుకు ఈ మాట అన్నారు? ఒకటి మెయిల్ ఐడి ద్వారా అభిప్రాయాలు, ఇంకొకటి వీడియో కాల్ ద్వారా మేము మీ ముందుకు వస్తాం అనేది.
ఇప్పుడు దాని ద్వారా అంటే ప్రభుత్వము డైరెక్ట్గా మావోయిస్టులను సంప్రదించడానికి ముందే అంటే స్పష్టంగా ఇది ఫేకా కాదా అనే విషయాలు కానీ, తర్వాత వాళ్ళ ఆలోచనలు ఏంటి అంటే అనేక అనుమానాలు ఉన్నాయి కాబట్టి ఈ అనుమానాలు నివృత్తి చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. తర్వాత రెండోది, పార్టీ అనేది ఉందో ఒక ప్రాంతంలో ఉన్నది కాదు కదా, దేశంలో పూట వివిధ రాష్ట్రాల్లో ఉంది, వేరు వేరు ప్రాంతాల్లో ఉంది. కాబట్టి పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే వాళ్ళ అభిప్రాయాలు అంటే అందరినీ వాళ్ళు అంటే సమన్వయం చేయలేని పరిస్థితిలో ఒకటి కూడా ఒక అవకాశాన్ని వాళ్ళు ఏర్పాటు చేసిండ్రు. అంటే వాళ్ళ అభిప్రాయాలు ఏమైనా ఉంటే అంటే ఒక డెమోక్రటిక్గా వాస్తవ నిర్ణయం అది, కానీ డెమోక్రటిక్ నిర్ణయానికి కూడా ఏంటంటే ఇంకా కొంత దాంట్లో ఛాన్స్ ఉంచారు. ఎందుకంటే వన్ వన్ మంత్ లోపల ఇది మొత్తం కూడా అందరు కలవలేరు కదా, కాబట్టి ఇది ఒక అవకాశం ఉంచిండ్రు. అయితే అయినా చింతిస్తాను అనే విషయం కూడా చెప్పారు. మేము అందరికీ ఈ సమాచారాన్ని పంపలేకపోతున్నాం కాబట్టి ఇది అర్థం చేసుకోండి, మమ్మల్ని గుర్తు మేము ఏ పరిస్థితిలో ఒకట ఒక ఒక చెడ్డ పరిస్థితిలో బ్యాడ్ సిచ్యువేషన్లో అనే విషయాన్ని ఏంటంటే వాళ్ళు మాట్లాడారు. కాబట్టి ఈ పరిస్థితి ఏదైతుందో అంటే సమన్వయం చేయలేని పరిస్థితి, సమాచారం ఎక్స్చేంజ్ చేయలేని పరిస్థితిలో ఒకటి ఏదైతుందో ఈ ఈ ఈ లెటర్ మేము రాసినాము కాబట్టి దీనికి సహకరించండి అనే విషయాన్ని కూడా ఏంటంటే వీళ్ళు చాలా స్పష్టంగా విజ్ఞప్తి చేశారు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితి ఏదైతుందో ఇది ఒక చారిత్రాత్మకమైంది కాబట్టి మావోయిస్టు పార్టీ ఈ నిర్ణయం తీసుకోవడం ద్వారా అది ఏదైతుందో అంటే ఈ మరణాల కంటే కూడా మరణాల నుంచి అక్కడ అడవిలో ఉండి సాధించగలిగే పరిస్థితి ఇవాళ లేదు అది. కాబట్టి ఇవాళ ఇక్కడ ఈ లీగల్ ఈ దీనికి రా వచ్చి బహిరంగమైన ఈ సమాజానికి వచ్చేసి వాళ్ళు అనుకునే కార్యక్రమం వాళ్ళు ఆల్రెడీ ఇందులో కూడా చెప్పిన వాళ్ళు వాళ్ళు ఏం చెప్పిందంటే మేము ప్రజల సమస్యలపైన మేము ఉద్యమం చేస్తాము, ప్రజల సమస్యలపైన వేరువేరు సంస్థలతోటి వేరువేరు వ్యక్తులతోటి మేము భుజం భుజం కలిపి మేము ఉద్యమిస్తామనే విషయం చెప్పారు వాళ్ళు.
ఎస్ ఎస్ ఇంకొక మాట కూడా స్పష్టం చేశారు ఆ లేఖలో, పొలిటికల్ పార్టీలతో కూడా భుజం భుజం కలిపి మేము ప్రజా సంఘాలతో పొలిటికల్ పార్టీలతో కూడా కలిపి ముందుకెళ్తామన్నారు. ఆ మాట అన్నారు.
అవును,
అంటే ఎందుకంటే అంటే దాదాపు మావోయిస్టు మా పార్టీ కూడా ఒక ప్రజాస్వామ్య పార్టీగా అవతరించే అవకాశాలు ఉన్నాయా భవిష్యత్తు రోజుల్లో?
హండ్రెడ్ పర్సెంట్. ఆ మొత్తం దాంట్లో పాటు కూడా మనం రెండు మూడు చోట్ల కూడా ఏంటంటే ఆ రాతలను గమనిస్తే వాళ్ళు లీగల్ కావడానికి ఆయుధాలు విసర్జించి లీగల్ అవుతూ లీగల్ అవుతూ కూడా ఏం చేయాలి, లీగల్ అవుతూ చేయడం అని అంటే వాళ్ళ లక్ష్యం ఏదైతే ఉందో లక్ష్యం ఏంది వాళ్ళకి ఇప్పటి వరకు ఉన్నది నూతన ప్రజాస్వామిక విప్లవ లక్ష్యం. అంటే కమ్యూనిజాన్ని ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ముందు నూతన ప్రజాస్వామికం, ఆ తర్వాత సోషలిజం అనే లక్ష్యాలు కలిగి ఉన్నారు. కాబట్టి అంటే ఇక్కడ ఏంటిది అంటే ఒక కార్మిక వర్గ శ్రామిక వర్గ రాజ్యాన్ని స్థాపించడం అనేది వాళ్ళ దృష్టిలో కూడా ఉన్న విషయం అది. అంటే అసమానతలు ఉండొద్దు, దోపిడీ ఉండొద్దు, అణచివేత ఉండొద్దు అనేది అయితే ఏ లక్ష్యాలైతే కలిగి ఉందో మరి దాని ప్రకారంగా ఇక్కడ ప్రజల్ని చైతన్యవంతం చేసి ఉద్యమాలు నిర్మించుకునే అవకాశం చట్టబద్ధంగానే ఉంది కదా, మన రాజ్యాంగం కూడా హక్కు ఇచ్చింది కదా. కాబట్టి నువ్వు చట్టబద్ధంగా నువ్వు చేయొచ్చు, ప్రభుత్వాలు కూడా అదే చెప్తున్నాయి కాబట్టి ఆ విషయాలు వాళ్ళ అందులో పట్ల వాళ్ళు చెప్పడం జరిగింది.
మీరు దాదాపు ముప్పై ఏళ్లకు పైగా మీరు మావోయిస్ట్ పార్టీలో ఉన్నారు, కేంద్ర కమిటీ సభ్యులుగా మీరు పనిచేశారు. ఇలాంటి లేఖ విడుదలైందంటే దాని వెనకాల ఎలాంటి గ్రౌండ్ వర్క్ నడుస్తుంది, ఎవరెవరిని సంప్రదిస్తారు, పార్టీలో ఎలా ఉంటుంది, ఇలాంటి ఒక నిర్ణయానికి వచ్చారంటే ఒక సంచలన నిర్ణయానికి?
ఇప్పుడు ఒక వ్యక్తి పేరు ఒక వ్యక్తి పేరు ఉన్నప్పటికీ ఒక్కరి నిర్ణయంగా ఉండదు. అది అందుబాటులో ఉండొచ్చు, లేదా గత కొంతకాలం నుంచి కూడా వాళ్ళ మధ్యన చర్చలు జరుగుతుండొచ్చు. దాదాపు ఇప్పుడు ఈ చర్చల ప్రక్రియ ఎప్పుడైతే ప్రారంభమైందో వాస్తవంగా దానికంటే ముందు కూడా స్టార్ట్ కావచ్చు, వన్ ఇయర్ నుంచి ఉండొచ్చు, లేదా ఆరు నెలల కాలం నుంచి ఉండొచ్చు. కంటిన్యూ కూడా అంటే వాళ్ళ మధ్యన లెటర్స్ లేదా ఫోన్ కాంటాక్ట్స్ లేదా కలయికలు మాట్లాడుకుని ఇవంతా జరుగుతున్న ప్రక్రియ ఏదైతుందో ఈ అన్నీ కూడా వాళ్ళకి తెలుసు. కాబట్టి ఈ మొత్తంలో భాగంగా ఈ నిర్ణయం ఏదైతుందో ఒక కేంద్ర కమిటీకి సంబంధించిన ఒక ప్రతినిధి కాబట్టి ఒక ప్రతినిధి అవుతుందో ఆ కేంద్ర కమిటీ అభిప్రాయాన్ని ప్రతిబింబించే విధంగానే ఉంటుంది. అది ఎవరెవరు మాట్లాడుకున్నారో మనం ఏం చెప్పలేము అది. కానీ అవకాశం మాత్రం కేంద్ర కమిటీ అభిప్రాయాన్ని ప్రతిబింబించమైన ఒక నిర్ణయం అని మనం అనుకోవచ్చు.
అంటే దాదాపు తొంభై శాతం మంది నిర్ణయంగా మనం తీసుకోవచ్చా దీన్ని?
మనం తొంభై శాతమా డెబ్బై శాతమా మనం ఏమి ఆ శాతాలు మనం ఏం చెప్పలేము. ఇది కేంద్ర కమిటీకి సంబంధించిన ఒక అభిప్రాయంగా మనం చెప్పొచ్చు. మనం
అంటే మెజార్టీ అభిప్రాయంగా కన్సిడర్ చేయొచ్చా?
తప్పనిసరిగా మెజారిటీ అభిప్రాయం ఉన్నప్పుడే అది వాళ్ళు వాళ్ళు మాట్లాడగలుగుతారు వాళ్ళు.
ఓకే. నెక్స్ట్, మీరు కేంద్ర ప్రభుత్వానికి మీరు ఆ పార్టీతో ఉన్న అనుబంధం కానీ అక్కడ ఉన్న ఉద్యమాన్ని మీరు దగ్గరుండి చూశారు, ఉద్యమంలో మీరు పాల్గొన్నారు, మావోయిస్టు ఉద్యమంలో మీరు ఏం అప్పీల్ చేయబోతున్నారు ఈ లేఖ తర్వాత కేంద్ర ప్రభుత్వాన్ని?
భారతదేశంలో గత అరవై సంవత్సరాల నుండి నక్సల్ బరీలో కూడా ప్రారంభమై సాయుధ పోరాటం ఏదైతుందో దేశవ్యాప్తంగా అనేక పార్ అంటే నక్సల్ బరీ నక్సలైట్ ఉద్యమం నుంచి సాయుధ పోరాటాలు ప్రారంభించిన వాళ్ళు చాలామంది వాళ్ళు సాయుధ పోరాటాన్ని విరమించారు. చాలామంది C P I M L Chennapullareddy group, Tarimela Nagireddy group, లేదా ఆ లిబరేషన్ గ్రూపు బీహార్ జార్ఖండ్లో కూడా ఉంది, ఇక్కడ ఆంధ్రలో కూడా ఉంది. తర్వాత ఇంకా వేరు వేరు పార్టీలు ఏవైతున్నాయో వాళ్ళందరూ కూడా ఏనాడో సాయుధ పోరాటాన్ని విరమించిండ్రు. ఒకే ఒక్క మావోయిస్టు పార్టీ అంటే బలంగా దేశంలో కూడా కొనసాగుతూ వస్తున్నది. అంటే ఇది ఈ ఈ పార్టీ సాయుధ పోరాట విరమణ చేయడం అనేది ఉందో ఇది ఒక రకంగా ఏంటంటే దేశం లోపల ఒక ముఖ్యమైన ఒక గుణాత్మకమైన విషయం, ఒక రాజకీయ ప్రభావాన్ని వేసే విషయము. కాబట్టి అంటే అన్ని ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ లేదా బీజేపీ కానీ అన్ని పార్టీలు కూడా ఏంటంటే మావోయిస్టు పార్టీ వాళ్ళ యొక్క సాయుధ పోరాటాన్ని ఏదైతుందో ఇది సరైనది కాదని చెప్పి ఏదైతే చెప్తూ వస్తుండ్రో ఇప్పుడు ఒక ఒక చారిత్రకమైన అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం జారవిడవకూడదు తప్పనిసరిగా. అంటే స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే కోరుతూ వస్తుందో ఇప్పుడు వాళ్ళే స్వయంగా సాయుధ పోరాట విరమణ ప్రకటించినప్పుడు ఈ సాయుధ పోరాట విరమణ జరిగే విధంగా అన్ని రకాలు కూడా కేంద్ర ప్రభుత్వము ఆలస్యం చేయకుండా ప్రయత్నాలు దాని ప్రాసెస్ కొనసాగించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank you sir. ఒక్కసారి ఇది ఈ లేఖ మీరు స్క్రీన్లో కూడా చూడొచ్చు. ఈ లేఖ దేశ చరిత్రలో ఒక సంచలన లేఖగా చెప్పవచ్చు. దాదాపు కొన్ని దశాబ్దాల పాటు మావోయిస్టుల ఉద్యమం జరిగింది. కొన్ని వేల మంది మావోయిస్టులు ఎన్కౌంటర్లో బలయ్యారు. అక్కడ ప్రజా పోరాటాల కోసం గన్ను పట్టి అన్నలుగా మారి ఎంతోమంది కుటుంబాలకు దూరంగా బ్రతుకుతున్నారు. ఇప్పటికీ అనేక మంది జైళ్లలో మగ్గుతున్నారు. అయితే తుపాకీతోనే ప్రజారాజ్యం సాధ్యమవుతుందని సాయుధ పోరాటాన్ని నమ్మిన మావోయిస్టులు, అడవిలో అన్నలు ఈరోజు ఆ సాయుధ పోరాటంతో లాభం లేదు, చావో రేవో అన్న పరిస్థితుల్లో ఖచ్చితంగా రేవే బెటర్, తిరిగి ప్రజాస్వామ్యంలోకి వెళదాం, తాము కూడా ఒక పార్టీగా ఆవిర్భవించి ప్రజా ఉద్యమాల్లో మనం కూడా పోరాటం చేద్దాం, గన్ లేకుండా ప్రజాస్వామ్యం కోసం మనం ముందుకెళ్దాం అంటూ కూడా చివరికి మావోయిస్టులు ఒక నిర్ణయానికి వచ్చారు. అలా మావోయిస్టు పార్టీ ఒక నిర్ణయానికి రావడం అంటే ఇదే పెద్ద సంచలనం. ఎందుకంటే వాళ్ళు తుపాకీలు పక్కన పెట్టడం కోసమే చర్చల మీద చర్చలు దశాబ్దాల పాటు జరిగాయి. కానీ తుపాకీలు పక్కన పెట్టడమే కాదు, ఏకంగా అడవినే వదిలేసి బయటకు వస్తున్నారు అన్నలు. చూద్దాం ఎలా ఉండబోతుందో. కేంద్రం మీరు తుపాకీలు వదిలితే కగారు ఆపేస్తామన్నారు, మరి కగారు ఆపుతుందా? ఎంతవరకు మావోయిస్టు పార్టీ లేఖను స్వాగతిస్తుంది? అన్నలు కాపాడుకుంటారా? తిరిగి ఇదే విధంగా కగారుతో చివరి వరకు వచ్చాం కదా, ఇంకా మావోయిస్టులే లేకుండా అంతం చేద్దామని ముందుకు వెళతారనేది కూడా చూద్దాం. శేషు ABP Desam, Hyderabad.